Rolling, action.
One more, one more.
ఇటు వస్తున్నారా?
ఇటు నుంచి ఇటు. నువ్వు ఆపోజిట్.
Rolling, action. పడుతున్నాయి.
తిరిగిపోయింది కాబట్టి వేరే లెవెల్ వచ్చింది. Right, ready. వీళ్ళది ఒకసారి మొత్తం అందరి ఒకసారి అలా జిగ్జాగ్ ప్యాన్ ప్యాన్. అందరూ ఉన్నారు కదా, జిగ్జాగ్ ప్యాన్
అందుకే
ఉన్నారు, అందరూ పొదల్లో ఉన్నారు కదా. 1, 2, 3, 4 అందరూ ఇంటికి వస్తుంటారు అనమాట, జిగ్జాగ్లో వస్తుంటారు. అంతే అంతే. ఈ మూడు లేదు చూడు, కెమెరా ఇంతే, ఈ మూడు లేదు. అర్థం అర్థం కాకుండా ఉండాలి. ఎవరు ఏంటంటే ముగ్గురు వెళ్ళిపోండి.
నేను అవసరం లేదు కదా సార్.
ఏ నువ్వు ఇక్కడ ఉండాల్సి.
నువ్వు ఉన్నావు కానీ మరి గుంపులో ఎట్లా ఉంటావు? నువ్వు ఎక్కడన్నా పొదల్లోంచి రావాలి.
ఇళ్ళకెళ్ళి దిగుతాడు సార్.
ఉండు.
ఆ?
హలో, బొక్కలో ఉండు.
ఈ సందులోకి దిగుతాడు.
బొక్క కాదులే.
బాటిల్ ఎక్కడ పెట్టాలి? బాటిల్
కాదే,
లాజిక్ వర్కౌట్ కాదు కొంచెం.
ఆ బొక్కలో ఉండు.
బండ సార్, ఈ బండ సార్.
బొక్కలు ఆ బొక్కలో
ఆ రైకే ఊడిపోయింది చూడు.
మరీ టూ మచ్గా ఉంటుంది ఎవరైనా చూస్తే అది.
జాకెట్ జాకెట్ జాకెట్
ఇక్కడ ఏమైనా జరగనాటి జరుగుతున్నాయి అనుకుంటారు.
ఒక్క ఆడది ఇంతమంది కొట్టాలి.
ఎవరైనా ఫోన్లు చేసి రే ఏమైనా చేస్తున్నారా అని. వచ్చాను నాన్న. Position position position. నువ్వు సర్పంచ్కి రాయనికి వెళ్ళిపో. ఎక్కడేద్దాం మనల్ని? దాంట్లోకేనా?
సందులోనే.
గొంతులో కదా. రైట్.
మీరు ఇట్లా వంగుతారు,
నాకు ఇచ్చేసి ఇచ్చేసి
ఇటు పరిగెత్తుకొచ్చాను. అవును, ఇక్కడ ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను. మీరు పరిగెత్తండి ఇక్కడ.
నా సజెషన్లు ఏమైనా ఇస్తావా రమణ? నా సజెషన్లు ఏమైనా ఇస్తావా?
మీరేదో ఒకటి యాక్షన్ చేస్తారు చూద్దాం. అది ఆల్రెడీ
ఉంది కదా,
పప్ప కావాలి, పప్ప కావాలి.
మనల్ని పట్టుకోను,
పైన.
పడుకో చెప్తాను. ఈ నుంచి ఇటు తీయాలి. కానీ కానీ వేసి తర్వాత చేద్దాం అది.
అన్నయ్య.